చేయడం జరిగింది. విమర్శించడం అనేది కాదు వాళ్ళని. ఇప్పుడు విద్యా వ్యవస్థలో కరోనా తర్వాత చాలా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. కరోనా టైంలో ఒక 2 ఇయర్స్ విద్య చాలా నష్టపోయినారు. నష్టపోయినప్పుడు కొన్ని అప్గ్రేడ్ చేసి సిలబస్ను వాళ్లకు తక్కువ కుదించైనా సరే సరైన న్యాయం జరగాల్సి ఉండే. అదే పాత పద్ధతిలో ఎటువంటి సిలబస్లో మార్పులు లేకుండా పాత సిస్టమ్ని పెట్టి ఇప్పటికీ వాళ్ళ మీద చాలా బరువు మోయాల్సిన అవసరం వస్తుంది. ముఖ్యంగా మన డిగ్రీ కాలేజీ, పీజీ కాలేజీ చూసినట్లయితే సిలబస్ యాజ్ యూజువల్ ఉన్నది. 2020లో కరోనా వస్తే 2020లో, 2020 బిఫోర్ విద్యా అకాడమిక్ ఇయర్ ఎలా ఉండేదంటే జూన్ 12th start అయ్యి ఏప్రిల్ ఎండింగ్ వరకు క్లోజ్ అయ్యేది. అడ్మిషన్స్ కూడా జూన్ వరకు కంప్లీట్ చేసుకొని జూన్ అట్లీస్ట్ పీజీ పిల్లలు జూలై ఎండింగ్ వరకు అన్నా క్లాస్ వర్క్ స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు అట్లా లేదు. ఎంత దారుణంగా ఉందంటే అడ్మిషన్స్ ఇప్పుడు చూడండి, మనం సెప్టెంబర్లో ఉన్నాం, ఇంకో 2-3 డేస్, ఇంకో 4-5 డేస్ అయితే సెప్టెంబర్ కూడా అయిపోతుంది. డిగ్రీ అడ్మిషన్ కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక పీజీకి వచ్చినట్లయితే only first semester first phase మాత్రమే కంప్లీట్ అయింది. అంటే సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ అయిపోయేసరికి నవంబర్ వస్తుంది. అంటే మరి ఎప్పుడు కంప్లీట్ కావాలి అకాడమిక్ ఇయర్? అకాడమిక్ ఇయర్ అంటే కంపల్సరీ జూన్లో స్టార్ట్ కావాలి, ఏప్రిల్ ఎండ్ కావాలి. నువ్వు అక్టోబర్ నవంబర్ దాకా నువ్వు అడ్మిషన్ తీసుకున్నట్లయితే ఎవరు నష్టపోతురు? విద్యార్థులే కదా నష్టపోయేది. అకాడమిక్ ఇయర్ అంటే 1 ఇయర్లో 2 సెమిస్టర్లు అని పెట్టినారు. 2 సెమిస్టర్లు అని చెప్పి సెమిస్టర్కి 6 నెలలు, 6 నెలల కాలంలో ఓన్లీ 3 మంత్స్, 3 మంత్స్లో మన సిలబస్ కంప్లీట్ అవుతుంది. అంటే ఆ 3 మంత్స్లో 6 నెలల కోర్సు 3 నెలలు చేయాలంటే విద్యార్థులకు ఇబ్బంది కాదా? వాళ్ళు ఎలా చదవగలుగుతారు? వాళ్ళు చదవాలంటే వాళ్ళకు బర్డెన్ అవుతుంది కదా. యాక్చువల్గా ఇయర్ వైజ్ అయితేనే ఇబ్బంది అవుతుందని చెప్పేసి సెమిస్టర్ అని కుదించడం జరిగింది. చాలా మంచి ఒపీనియన్ అది. కానీ ఆ కుదించిన టైంని 6 నెలలది 3 నెలలు చేయాలంటే వాళ్ళకి చాలా బర్డెన్ అవుతుంది. ఇలా కాకుండా KG2 విద్యలో ఏమైతే మార్పులు ఉన్నాయో ఆ మార్పులు తీసుకురావాలి. ఆ మార్పులు తీసుకురావడానికి మన మేధావులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మనం గవర్నమెంట్కు రిప్రజెంట్ చేసినట్లయితే రాబోయే రోజులలో మంచి విద్యని ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you.